నమస్తే, this is Murthy from Visakhapatnam. ఇప్పుడు మన సీతమ్మధార కొండ మీకు అందరికీ సుపరిచితమే. ఆ సీతమ్మధార కొండ దగ్గర నుంచి మన పోర్టు స్టేడియం వైపు ఆ కొండ వాలుగా ఒక చిన్న వాకింగ్ చేయడానికి ఇలా వచ్చాను. ఈ మార్గ మధ్యలో కనబడ్డ చిన్న చిన్న విషయాలన్నీ మీకు చూపిస్తూ ఉంటాను. ముందుగా ఇక్కడ చూడండి, BARC Bhabha Atomic Research Centre Visakhapatnam. అంటే యాక్చువల్గా బార్క్ అంటే మీ అందరికీ తెలిసే ఉండొచ్చు. అంటే చిన్న కొంతమంది మనం ఫిజిక్స్ చదువుకున్నప్పుడు బాగా దానికి సుపరిచితం అనమాట. దానికి సంబంధించిన బిల్డింగ్ ఏంట్రా వైజాగ్లో ఉందనుకోవద్దు. ఇక్కడ కూడా ప్రతి చోట అంటే బ్రాంచ్ ఆఫీసులు ఎలా ఉంటాయి అలా ఉంటాయి కదండి. అలాగే ఇదనమాట విశాఖ సదనం అని చెప్పి, ఇది విశాఖపట్నం పోర్టు స్టేడియం అన్నమాట. పోర్టు స్టేడియం పార్కు ఏదైనా అనుకో చాలా పెద్దది. ఈ కాంపౌండ్ వాళ్ళంతా ఇదే. ఈ లోపలికి వెళ్తాను ఇప్పుడు. అంటే ఈ బార్క్ విషయం బాబా అను అణు పరిశోధనా కేంద్రం అనమాట. దీన్ని ఇది ఈ కాంపౌండ్ అంతా కొండకి ఆనుకుని ఉంటుంది. ఇక్కడ విశాఖపట్నంలో ఎక్కడో మూలకున్నట్టుగా ఉంటుంది ఇటువైపు. అంటే ఈ అణుశక్తి కేంద్రం గురించి ఒక రెండు మొక్కలు మొక్కలు మాట్లాడుకోవచ్చు. దీన్ని ఎప్పుడు అంటే ఎప్పుడో చదివింది నైన్టీన్ ఫిఫ్టీ ఫోర్లో ముంబైలో ఉన్నదా ఉందండి ఇది. బాబ్రే బా బ్రా బాబ్రే బ్రాంబే ఏదో మొత్తానికి ఏరియా. ఆ ఏరియాలో ఇది మెయిన్ ఆఫీస్ అక్కడ ఉందన్నమాట. దీని ముఖ్య ఉద్దేశం అటామిక్ ఎనర్జీని మీద రీసెర్చ్ చేస్తారు. అది ఆటం బాంబులు అంటే మన పరిభాషలో ఆటం బాంబులు తయారు చేస్తే ఎలా ఉంటుంది, ఒకవేళ అది పేలితే ఎలా ఉంటుంది అంటే ఆటం శక్తి అనేది, ఈ అణుశక్తి అనేది కేవలం విస్ఫోటనానికే కాకుండా మానవాళి ప్రయోజనానికి ఏ రకంగా వాడచ్చు అనే దాని మీద వీళ్ళు రీసెర్చ్ చేస్తుంటారు. ఇదిగోండి దానికి సంబంధించిన ఆఫీస్ ఇదిగో. పర్లేండి, అది ప్రస్తుతానికి అప్రస్తుతం. అది ఫిజిక్స్ క్లాస్లో మీరు ఆల్రెడీ చదువుకుని ఉంటారు కదా. ఇక విషయానికి వద్దాం. చూడండి, ఒకప్పుడు ఇది చిన్ని రోడ్డు, అంటే కాస్త బాగా మూలకు ఉంది కదా, పెద్ద జనవాసం ఉండేవారు కాదు. అటువంటిది రోడ్డు చాలా విస్తీర్ణం పెంచారు. ఇప్పుడు ఇక్కడేమో డ్రైవింగ్ స్కూల్స్ కూడా నిర్వహిస్తున్నారు. లేడీస్కి స్కూటీలు డ్రైవింగ్ అన్నీ చేస్తారన్నమాట కదా. ట్రాఫిక్ తక్కువగా ఉంటుంది కదా. ఏం తక్కువలేండి, చూస్తున్నారు కదా, నేను మాట్లాడుతూ ఉంటున్నాను, దూసిపోతున్నాయి వెహికల్స్ అన్నీ. అలా ముందుకు వెళ్తూ వెళ్తూ అలాగా అలాగ పోర్టు స్టేడియం దగ్గరికి వచ్చాం కాబట్టి పోర్టు స్టేడియం లోపలికి వెళ్ళి అక్కడ కాస్త చూడదగ్గ విషయాలు. స్టేడియం అనగానే చాలా బాగుంటుందండి, మనం వేరే చెప్పవసరం లేదు. అంటే ఇంటర్నేషనల్ స్టేడియం అని చెప్పను కానీ ఉన్నంతలో ఇమ్యూనిటీస్ అన్నీ చాలా బాగుంటాయి. అంటే స్విమ్మింగ్ పూల్ ఉంటుంది, షటిల్ కోర్ట్ ఉంటుంది, వాలీబాల్ కోర్ట్ ఉంటుంది, ముఖ్యంగా క్రికెట్ క్రికెట్ గ్రౌండ్ చాలా బాగుంటుంది. అది చూద్దాం.
ఇదిగో దీంట్లో dining hall, marriage function hall కూడా పెట్టారు. వెళ్దాం, లోపలికి వెళ్దాం. అంటే వాకర్స్ జాగర్స్ తోటి హడావుడి హడావుడిగా ఉంది. అంటే ఫుల్ గ్రీనరీ అండి విశాఖపట్నంలో. అంటే ఇక్కడి నుంచి హైవేకి ఆనుకొని ఉంటుందన్నమాట. దగ్గర దగ్గర ఒక వంద ఎకరాల పైన ఉంటుంది ఇది. అది ఇగో ఇందులోనే చెప్పేదే ఉంది. ఈ కమర్షియల్ స్పాట్ కింద కూడా తయారు చేశారు దీన్ని. అంటే సంపద సృష్టి అనేది ఏదో రకంగా చేయాలి కదండి, కనీసం మెయింటెనెన్స్ కింద డబ్బులు వస్తాయి కదా. ఎంత ప్రకృతి ఎంత అందంగా కనపడుతుంది చూడండి. పేరుకి అసలు ఎంత అంటే ఇంత భారీగా చెట్లు ఉన్నాయంటే చూడండి ఎంత బాగా డెవలప్ చేశారు ఈ పార్క్ని. సాధారణంగా ఈ పోర్టు స్టేడియంలో చా ఇటువైపు అంటే మ్యాక్సిమం ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళంతా వస్తుంటారు. కానీ రావాలండి, ఒక్కసారైనా చూడాలి. చూస్తే మీకు కొత్త కొత్త విషయాలన్నీ తెలుస్తూ ఉంటాయి. ఇందులో వస్తే చూపిస్తాను చూడండి. ఈ పోర్టు స్టేడియంలోనే మీకు ఒకటి చూపిస్తున్నాను చూడండి. Sports authority of India, SAI అంటారు కదా, దానికి సంబంధించిన ఇదిగోండి.
అంకుల్ వీడియోస్ తీయకూడదు.
ఏదమ్మా, నేను రిపోర్టర్నమ్మా. ఇదండి, బాగుంది కదా. అంటే ట్రైనింగ్ ఎమ్యూనిటీస్ అయినగా ప్రతిదీ స్కిల్స్ డెవలప్మెంట్కి స్టూడెంట్స్ కానించి ప్రతి ఒక్కరూ అంటే ఓపెన్గా అందరూ చేసుకోవచ్చు. అంటే సాయి అనగానే దీంట్లో ప్రవేశం కావాలంటే మాత్రం ఆషామాషి కదండి, చాలా కాంపిటీషన్ బాగా ఎక్కువగా ఉంటుంది. అంటే ప్రభుత్వం వారు అయితే మంచి సదుపాయాలు కల్పిస్తుంటారు వెల్ఫేర్ యాక్టివిస్ట్లో కూడా. ఒక ఇదిగో Mary Kom international award winner, ఆవిడనే స్ఫూర్తిగా తీసుకుని వెళ్తున్నారు. బాక్సింగ్ అంటే మనం సినిమాలో చూసినంత అందంగా ఉండదండి, చాలా కఠోర పరిశ్రమ. అంటే ప్రతి గేమ్కి అంటే కఠోర శ్రమ పరిశ్రమ ఉండాలనుకోండి, శ్రమ ఉండాలి. చూడండి, ఇది బాక్సింగ్ రబ్ అంటారో ఏమంటారు నాకు కరెక్ట్గా దానికి తెలీదు. ముందు దానికి బాడీని స్ట్రాంగ్ చేయాలి. చూడండి, చూ చూసారు వాతావరణం ఏదో అడవిలో అరణ్యంలో ఉన్నట్టు ఉంది, కానీ అంత బాగుందిలేండి. అంటే కాస్త మెయింటెనెన్స్ రోడ్లు అయితే బాగానే ఉన్నాయి. ఇక్కడ పేరు ఒకప్పుడు పోర్టు వారికి మాత్రమే ప్రవేశం ఉండేది, అటువంటిది ఇప్పుడు పబ్లిక్ని కూడా అలౌ చేస్తున్నారు. కాకపోతే దీన్ని చెప్పాను కదా, ఒక కమర్షియల్ ప్లేస్ కింద కూడా తయారు చేయడం వల్ల పబ్లిక్ కూడా ఎక్కువ మంది రావడం వల్ల ఇన్కమ్ కూడా చాలా బాగా వస్తుంది పోర్టుకి. ఇది చూడండి, ఇక్కడ ఆక్వా వరల్డ్ చూసారు కదా, ఇది వరకు ఇది లేదు, ఇప్పుడు దీన్ని నిర్మిస్తున్నారు. నిజంగా పూర్తిగా నిర్మాణ నిర్మాణ కార్యక్రమం పూర్తిగా అయితే మాత్రం మేము ఎక్కడో హైదరాబాద్లోను గుంటూరులోనూ హాయ్లాండ్ ఇవన్నీ చూడక్కర్లేదు, అది కూడా వైజాగ్లో ఉంటుంది. ఇప్పటికే చిన్న చిన్నవి ఉన్నాయి కానీ ఇదొక విశాఖపట్నానికి ఇదొక మణిహారం అవుతుందన్నమాట. అంటే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ ఎవరికైనా సరే ఇప్పుడు మనిషి కష్టపడుతున్నాడండి, దాన్ని ఎంజాయ్ చేయాలంటే ఖర్చు పెట్టడానికి రెడీగా ఉన్నాడు డబ్బులు. అందుకని ఈ మధ్యకాలం ప్రభుత్వం టూరిజాన్ని డెవలప్ చేయండి, మనం టూరిజం ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు బాగా ఎక్కువగా అన్న రీతిలో చేస్తున్నారు. చూసారా, అంటే ఇంకా పూర్తి స్థాయిలో నిర్మాణం పూర్తి అవ్వలేదు, అయితే మాత్రం ఒక రకంగా ఉంటుందన్నమాట ఇది. దీని పక్కనే volleyball, sorry basketball, basketball ఉంది, వాలీబాల్ రెండు ఉన్నాయండి ఇక్కడ కోర్టు.
ఆ మామూలుగా అయితే జనరల్గా అలా వేసేస్తారు.
చూసారు కదా, యూత్ రేపటి తరం, నేటి యువతరం. బాల్యం ఒక అద్భుతం అండి, అంతేనా. చూసారు ఎంత బాగా ఆడుతున్నారు. మరువులంది మరువు లేనిది. వెరీ గుడ్, గోల్ వేసాడు కుర్రాడు. వెళ్దాం. అలా చూస్తూ పోతే ఇంకా అండి ఎన్ని చూపించినా మనం ఒక వెయ్యి రీల్ సినిమా అవుతుంది. విశాఖపట్నంలో మనం కానీ ఎంటర్టైన్మెంట్, ఎంజాయ్మెంట్ మొత్తం అన్నీ చూడాలనుకుంటాం. ఉన్న దాంట్లోనే స్వస్థలో మోసం చూద్దరు కానీ నాతో పాటు మీరు. గతంలో ఒక వీడియోలో చెప్పాను కదండి, మర్రి చెట్టు మర్రి చెట్టు ఊడలు వస్తాయి కదా, అంటే సాధారణంగా మర్రి చెట్టుకి చావలేదు అంటారు, అందుకే అనుకుంటా. ఈ మర్రి చెట్టు ఓడ ఇది యాక్చువల్గా మెయిన్ కాండం అవుతుంది ఇది. ఈ ప్రక్క నుంచి ఓడల అంటే ఓడొచ్చింది కదా, ఓడొచ్చి మళ్ళీ భూమిలో దిగింది. అలా ఎన్ని ఓడలు దిగితే అన్ని వంద సంవత్సరాల లైఫ్ పెరిగినట్టు అటు చెట్టుకి. అంటే ప్రతి చెట్టుకి ఒకటే కాండం ఉంటుంది, కానీ మర్రి చెట్టు నుంచి ఓడ కింద చిన్న తీగల కిందకి దిగితే కదా, ఆ తీగ కానీ కిందకి దిగిందనుకోండి మళ్ళీ అదో చెట్టు అవుద్ది. అలా వంద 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 కలుపుకుంటే ఇంకా చావు అనేది ఉండదు చెట్టుకి. ఇదిగోండి ఇదే కాంపౌండ్లో మరో ఆణిముత్యం విశాఖపట్నం స్పోర్ట్స్ క్లబ్ అని, లోపలికి వెళ్దాం. అంటే షటిల్ ఇండోర్ స్టేడియం అనమాట. ఇది ఒక నేషనల్ స్టేడియం ఇది. అంటే నేషనల్ అంటే ఇంటర్నేషనల్ గేమ్స్ కూడా ఆడతారండి. అంటే not only shuttle, షటిల్లో పాటు కుంఫు కానీ జూడో కానీ అటువంటి indoor stadiums, tennis, table tennis. అది చూసారు కదా ఇండోర్ స్టేడియం ఎంత అందంగా ఉందో.
ఇదండి, ఒక్కటి కాదండి, మనం చూడాలి కానీ అద్భుతాలు ఇంకా చాలా చాలా ఉంటాయి. పూర్తి వివరాలతో మరొక వీడియోలో కలుద్దాం. ప్రస్తుతానికి అయితే అంటే షటిల్ అనగానే కాస్త ఎక్స్పెన్సివ్ అండి. చూసారు కదా రేట్లు ఎలాగున్నాయో. ఈ పోర్ట్ స్టేడియంలోనే చూడండి విశ్వనాథ్ కన్వెన్షన్ అని, అంటే కమర్షియల్ అండి, మన పోర్ట్ వరకు కూడా డబ్బులు కావాలి కదా, అందుకనే ఈ ఏర్పాటు కూడా. ఇక్కడ అది ఇండోర్ స్టేడియం కదా, ఇప్పుడు అవుట్డోర్ స్టేడియం కూడా చూడండి ఒకసారి. ఆక్వా ఎందుకంటే స్విమ్మింగ్ పూల్. అంటే మొన్న ఒక ఈవెంట్ అయింది, దాని నిమిత్తం ఏర్పాటు చేసిన టెంపుల్ సెట్ అన్నమాట అది. చిన్న చిన్న రంజీ మ్యాచ్లు అవుతాయండి, బాగుంటుంది. ఇదండి చూసుకుంటూ పోతే చెప్తున్నాను కదండి, మనం చూసిన వాడికి చూసినంత, తిన్నవాడికి తిన్నంత, మనం ఆస్వాదిస్తూ ఆనందిస్తూ పోతే అంతే ఉందండి. ఓకే అండి, పూర్తి వాళ్ళతో మరొక వీడియో కలుద్దాం. ఇప్పటికే చాలా నిడివి ఎక్కువైపోయింది. హర హర మహాదేవ శంభో శంకర్. ఓం నమ శివాయ, నమో నారాయణ నమః. రన్నింగ్లో ఉన్న వీడియో.